కేంద్ర ప్రభుత్వ పథకాలు రాష్ట్రంలో అనేకమైనవి అమలు జరుగుతున్నాయి. అంతేకాకుండా కేంద్రం యొక్క పథకాలని రాష్ట్ర ప్రభుత్వం సొంత పథకాలుగా ప్రచారం చేసుకుంటుంది. సొమ్ము ఒకరిది, సోకొకరిది కింద. కానీ ఈ రోజున ప్రధానమంత్రి మోడీ గారు ప్రపంచంలోనే అతి పెద్ద హెల్త్ బీమా పథకాన్ని ప్రవేశపెట్టారు. దాని పేరే ఆయుష్మాన్ భారత్. దీనికి సంబంధించి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఏ రాష్ట్రంలో అయినా సరే ప్రతి లబ్ధిదారుడు ఐదు లక్షల రూపాయల బీమా పొందే వైద్యం నిమిత్తం అవకాశం ఉంది. కానీ ఈ రోజున గ్రామాల్లో ప్రతి ఇంటింటికి కూడా ఈ పథకాన్ని అందే విధంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ కార్డుల్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అందివ్వటం లేదు. దీనికి సంబంధించి బయోమెట్రిక్ అవట్లేదని చెప్పి కుంటి సాకులు చెప్తూ కాలయాపన చేస్తుంది. ఈ రోజున అత్యవసరం వైద్యం పొందాలనుకున్నప్పుడు ఈ యొక్క ఈ పథకం ప్రజలకి అందే అవకాశం ఉండదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ఆరోగ్య శాఖ వారు ఉన్నారో, సచివాలయానికి సంబంధించిన వారు ఉన్నారో వారందరూ కూడా దీనిపై దృష్టి పెట్టి అత్యవసరంగా ఈ కార్డుల్ని ప్రతి ఇంటింటికి పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈవేళ ఆరోగ్యశ్రీ పథకం ఉంది. ఆరోగ్యశ్రీ పథకానికి కూడా కేంద్రం యొక్క నిధులు సహకారంతో నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా అమలవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.